గత ఐదు సంవత్సరాలుగా తన నాయకత్వంలో తాను ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో పెంచి పోషించాడో, దౌర్జన్యాలు కావచ్చు, భూ ఆక్రమణలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, అదేవిధంగా వడ్డీ వ్యాపారులు కావచ్చు. ఆదివారం బుధవారం రోజు రాత్రి ఏడు గంటలకు సంఘటన జరిగితే ఆదివారం రోజు ఉలిక్కిపడి మధ్యాహ్నము ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది మన కేతిరెడ్డి కేతిరెడ్డి గారు. ఆయన ఏం ట్వీట్ చేశాడు? ధర్మవరం పట్టణంలో రెచ్చిపోయిన అధిక వడ్డీ వ్యాపారులు. ఎవరైనా ఈ వడ్డీ వ్యాపారులు? ఈ అధిక వడ్డీ వసూలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎరకల రాజా ఎవరికి సంబంధించిన వ్యక్తి? ఎరకల రాజా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి ప్రధాన అనుచరుడు. ఇవన్నీ ఫొటోస్. కేతిరెడ్డికి ఎన్ని రకాల ఫ్లెక్స్లు వేసాడో, కేతిరెడ్డికి ఎంత ఏ రకంగా ప్రధాన అనుచరునిగా చలామణి అవుతున్నాడో, కేతిరెడ్డి కృష్ణారెడ్డితో ఏ రకంగా చిట్చాట్ చేస్తున్నాడో, ఇవన్నీ కూడా ఆధారాలు. కేతిరెడ్డికి భారీ పూలహారం వేస్తున్నటువంటి వ్యక్తి, కేతిరెడ్డితో నిత్యం అడుగులు అడుగేస్తున్నటువంటి వ్యక్తి, సజ్జల రామకృష్ణారెడ్డితో సత్సంబంధాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి. మళ్ళీ ఇవన్నీ తెలియకుండా కేతిరెడ్డి ఒక అమాయకుని వలె, ఏమీ తెలియని వ్యక్తికి వ్యక్తి లెక్క, నాకు ఏమీ తెలియదు, నాకు ఎటువంటి సంబంధం లేదనే విధంగా ఆదివారం రోజు ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది. నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తున్నా, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బుధవారం రోజు కంప్లైంట్ చేస్తే గురువారం ఉదయం ఎఫ్ఐఆర్ నమోదైంది. మళ్ళీ ఇది తెలుసా తెలియదా? నీ సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో ఏ రకమైన సమాచారం ఇస్తున్నావు? ఆదివారం రోజు నువ్వు ట్వీట్ చేసిన తర్వాత నీ యొక్క పేపర్ కావచ్చు, నీ ఛానల్లో పోలీసు కేసు నమోదు చేయలేదు, పోలీసులు పట్టించుకోవడం లేదు, సత్యకుమార్ ఇలాకాలో ఈ రకంగా జరుగుతున్నాయని నువ్వు ప్రచారం చేస్తున్నావు కదా. నేను ఇవాళ ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, వడ్డీ వ్యాపారస్తుల మధ్య పోరాటంలో నీ ప్రధాన అనుంగనుచరుడైనటువంటి ఎరకల రాజా నడి రోడ్డుపై దామోదర్ అనేటువంటి వ్యక్తిని నరికి చంపింది వాస్తవం కాదా? కేతిరెడ్డి ధర్మవరం ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ వడ్డీ వ్యాపారంలో పది రూపాయలు ఎనిమిది రూపాయలు పోరాటంలో దామోదర్ అనే వ్యక్తిని, మీ పార్టీకి సంబంధించినటువంటి దామోదర్ని నడి రోడ్డుపై నరికి చంపింది వాస్తవం కాదా? సమాధానం ధర్మవరం ప్రజలకు చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. సమర్థుడైనటువంటి సత్యకుమార్ గారు, సన్యాసి అయినటువంటి కేతిరెడ్డి గారికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే సమర్థుడు దేశంలో అనేక రాష్ట్రాలలో తన సమర్థతను నిరూపించుకున్నటువంటి వ్యక్తి. కానీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క శాసనసభ నియోజకవర్గంలో నీకు అవకాశం ఇస్తే నువ్వు చేసినటువంటిది ఏంది? Illegal activities.
ఇల్లీగల్ యాక్టివిటీలో కర్త కర్మ క్రియ కేతిరెడ్డి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ యొక్క నగరంలో కావచ్చు, ఈ నియోజకవర్గంలో పది రూపాయల వడ్డీ మాఫియా పెట్టేగిపోవడానికి వాళ్ళ దగ్గర కలెక్షన్లలో కమిషన్ తీసుకుంది. వాస్తవం కాదా? ధర్మవరం శాసనసభ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎప్పుడైతే కేతిరెడ్డి యొక్క నగరంలో అడుగుపెట్టాడో అప్పటి నుంచే ఈ నగరంలో వడ్డీ వ్యాపారం పెరిగిపోయింది, భూ కబ్జాలు పెరిగిపోయాయి, భూ ఆక్రమణలు పెరిగిపోయాయి, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, దమనకాండ పెరిగిపోయింది. ఈ రకంగా ఈ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసింది కేతిరెడ్డి అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.